హాయ్ అండి, ప్రోమో వన్ అండ్ టూ రెండు రిలీజ్ అయ్యి వచ్చేసాయి కదా. ఆ రెండు చూస్తే మీకు ఏమనిపించింది? కళ్యాణ్ని ఇమాన్యుల్ని చూస్తే చాలా చాలా బాధ అనిపించింది. అక్కడ ఏంటంటే ప్రోమోలోని ఏం పెట్టారంటే అక్కడ ఒకటి బాక్స్ టైప్లో పెడతారు కదా చెక్కది, అదేంటంటే ఒక్కొక్కరిని పిలుస్తారు. పిలిచినప్పుడు పాట వేయడం, అక్కడ నీళ్లు పడుతుంటే దాంతో డ్యాన్స్ వేయాలి. డ్యాన్స్ వేస్తున్నప్పుడు అది అక్కడ మధ్యలో పెడతారు కదా, అది కదుపుతూ ఉండాలన్నమాట. కదిపి ఒక స్క్వేర్ టైప్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు పెట్టేశారు అనుకోండి. పెట్టేస్తే ఇక్కడ ఎవరైతే వస్తారో పట్టుకొని ఎవరైతే వస్తారో వాళ్ళు వీళ్ళలోంచి ఎవరిని తీయడానికి వీలు లేదన్నమాట. ఒకవేళ అది జరపకుండా ఉన్న ప్లేస్లోనే ఉన్నదనుకోండి మామూలుగా, అప్పుడు ఎవరైతే వస్తారో ఆ పాట అయిపోయిన అదే నీళ్లు పడుతూ ఉంటే దాంట్లో డ్యాన్స్ వేస్తూ ఉండి తర్వాత వీళ్ళు అక్కడ ఉన్న వీళ్ళ నలుగురిలో ఎవరినైనా ఎలిమినేట్ చేసే అధికారాన్ని వీళ్ళు ఇచ్చినట్టమాట. ఫస్ట్ డెమోని పంపిస్తారు. డెమో వస్తాడు. డెమో వచ్చినప్పుడు అక్కడ కళ్యాణ్ ఉన్నాడు, తర్వాత ఇమాన్యుల్ ఉన్నాడు, తర్వాత రీతు ఉంది. వీళ్ళ ముగ్గురు ఏమనుకుంటారంటే డెమో రీతు ఏమనుకుంటుంది, డెమో ఎలాగైనా నన్ను తీయడు, అందుకని నేను కదపాల్సిన అవసరం లేదు అనుకుంటాను. కళ్యాణ్ ఏమనుకుంటాడు, తనంటే కదా తిను, తను నాకు మంచి ఫ్రెండ్ కూడా, అందుకని నన్ను తీయడు అని చెప్పేసి అనుకుంటాను. తర్వాత ఇమాన్యుల్ అనుకుంటాడు కళ్యాణ్కి డెమోకి తర్వాత ఇమాన్యుల్కి మంచి ర్యాపో ఉంది కనుక నన్ను కూడా తీయడు అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు అనుకొని కదపకుండా ఉంటారు. రాము అనుకుంటాడు దాన్ని తీసేస్తాడేమో అని తను కదపడానికి ట్రై చేస్తాడు కొంచెం, కానీ వీళ్ళిద్దరూ ముక్కు పట్టుకోవడమే అలాగే ఉంచేస్తారు. కానీ డెమో ఏం చేస్తాడంటే కళ్యాణ్ తీసేస్తాడు. నిజంగా చాలా ఇది అనిపిస్తుంది, ఎంత కష్టపడి ఆడారు కళ్యాణ్, కళ్యాణ్ తీసేయడం ఏంటా అని చెప్పేసి అనిపించింది. కానీ కళ్యాణ్ ఎందుకు తీస్తాడంటే డెమో మొన్న పేరు కింద ముగ్గురు మూడు ముగ్గురు పేరు చేయమని చెప్పారు కదా, అప్పుడు డెమో వస్తాడు. వచ్చి ఏమంటాడంటే, ఒరే నన్ను పెట్టు గ్రూప్లోని, ఒకవేళ నన్ను పెట్టలేదనుకో నీ కెప్టెన్సీ టాస్క్లో నేను ఎక్కడా సపోర్ట్ చేయను నిన్ను, ఇంకా ఫ్యూచర్లో నీకు ఎప్పుడు సపోర్ట్ చేయను అని అంటాడనమాట. అప్పుడు కళ్యాణ్ ఇమాన్యుల్ ఏమనుకో, ఇప్పటికే ఆల్రెడీ టూ టైమ్స్ కెప్టెన్ అయ్యాడు కదా ఎందుకని చెప్పేసి వీళ్ళు పెట్టరు. అది మనసులో పెట్టుకొని ఇక్కడ కళ్యాణ్ తీసి పడేస్తాడు. చెప్పాను కదా నిన్న అని చెప్పేసి. ఇది చాలా తప్పు కదా, నువ్వు ఎంత కష్టపడి ఆడారు నిజంగా వీళ్ళు కదా. ఓకే రీతు కూడా ఎఫర్ట్స్ పెట్టింది, కానీ కళ్యాణ్ పెట్టిన ఎఫర్ట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కళ్యాణ్ అస్సలు ఊహించడం, ఒక్కసారి షాక్ అయిపోతాడు కళ్యాణ్ పేరు చెప్పేసరికి. వెళ్తాడు, అలా కూర్చుంటాడు అంతే. తర్వాత ఆట అయిన తర్వాత కళ్యాణ్ డెమో వెళ్ళి కళ్యాణ్ దగ్గర కూర్చుంటే వెంటనే లేచి వెళ్ళిపోతాడు. లేచి వెళ్ళిపోతాడు. మళ్ళీ లేచి వెళ్ళిపోయిన తర్వాత రీతు వచ్చి మాట్లా వచ్చి మాట్లాడుతుంది, కూర్చొని చేయిపెట్టి మాట్లాడుతుంటే నువ్వేనా తీసేమన్నా అన్నానంటే ఆ అంటుంది రీతు, అంతే చేతి అంటాడు అంతే. నిజంగా చాలా యాటిట్యూడ్ చూపిస్తాడు ఇప్పుడు, నిజం అలాగే ఉండాలి కూడా అని. చేతి అని చెప్పిస్తుంటాడు, లోపలికి వెళ్ళిపోతాడు. అదే తర్వాత లోపలికి వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత ప్రోమో టూలో మనం చూసాం కదా, అవన్నాడు చెప్తాను. దీంట్లో ఇలా అయిపోతుంది. తర్వాత రీతు ఏమంటుందంటే కోపడిపోతుంది, ఏంటి నువ్వు అంత యాటిట్యూడ్ చూపిస్తున్నావు, అది చూపిస్తున్నావు, ఇది చేస్తున్నావు, నా నా వల్లనే నువ్వు ఓడిపోయినట్టు చెప్తున్నావు ఏంటని చెప్పేసి రీతు అడగడం మొదలు పెడుతుంది. అవును కదా, రీతు చెప్పడం వల్లనే కదా డెమో తీసేశాడు, ఏమి ఆలోచించుకోడు, ఎంత గుడ్డివాడు అయిపోతాడంటే నిజంగా రీతు మీద. రీతు ఏం చెప్తే అదే చేస్తాడు, నాకు కొంచెం ఆలోచించాలి కదా, టెనెంట్ తను ఒక్కడే ఉన్నాడు, టెనెంట్స్కి టెనెంట్స్ నేను సపోర్ట్ చేయకపోతే ఎలా అని ఆలోచించకుండా తీసేస్తాడు. మరి రీతుదే ఫాల్ట్ కదా, రీతు చెప్పడం వల్ల తను తీసేస్తాడు. అందుకని చెప్పేసి అందుకనే రీతు కళ్యాణ్కి మధ్యన నాతో మాట్లాడకని చెప్పేసి కళ్యాణ్ వెళ్ళిపోవడం, రీతు మళ్ళీ తన ఏడుపు మామూలే కదా ఏడవడం అది మొదలు, అందరి ముందు సీన్ క్రియేట్ చేస్తున్నావు, నేనేదో తప్పు చేస్తున్నాను లాగా అని చెప్పేసి రీతు అంటుంది అనమాట. నెక్స్ట్ వస్తుంది కదా, నెక్స్ట్ ఎవరు వస్తారు, శ్రీజ పట్టుకుంటుంది, మళ్ళీ పాట మొదలవుతుంది, డ్యాన్స్ వేస్తుంది. వస్తున్నప్పుడు కూడా శ్రీజ ఉన్నప్పుడు కూడా వీళ్ళు కదపరు, శ్రీజ నాకు తీరు రాముని తీసేస్తారని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఇమాన్యుల్కి శ్రీజకి బాగానే ఉంటుంది రేపు, ఎందుకంటే వచ్చి తనకి గైడ్ కూడా ఇస్తారు కదా అంతాని. తర్వాత రీతుని తీయదని రీతుకు అనుమానం, రాముని తీసేస్తామని అనుకుంటారు, అందుకనే దాన్ని కదపకుండా ఉంచుతారు మేడం. కొంచెం కొంచెం కదుపుతారు కానీ ఎక్కువ కదపరు. శ్రీజ ఈ బాంబు పేలుస్తుంది అంటే ఇమాన్యుల్ తీసేస్తున్నాను అంటుంది. ఏమంటుందంటే నేను ఎందుకు ఇమాన్యుల్ ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయ్యావు కనుక నేను తీసేస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఒక ఫస్ట్ నాకు అనిపించింది అయ్యా ఎలా తీసేస్తుందా శ్రీజ అని చెప్పేసి, కానీ ఆలోచిస్తే ఏమనిపించిందంటే కిందటిసారి కెప్టెన్సీ టాస్క్ అయినప్పుడు ఇమాన్యుల్ శ్రీజాని సెలెక్ట్ చేసుకుంటాడు, శ్రీజ ఫుల్ హెల్ప్ చేస్తుంది, తన వల్లే ఇమాన్యుల్ కెప్టెన్ కూడా అవుతాడు కదా. అప్పుడు నేను ఎలాగైనా కెప్టెన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా తనకి కాకుండా ఇంకెవరికైనా ఆపర్చునిటీ ఇద్దాం, ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయిపోయావు కదా అని చెప్పేసి తనని తీసేసిందేమో అని నాకు అనిపించింది. బట్ అయినా ఇంత కష్టపడి ఆడాడు కదా, ఆ కష్టాన్ని అనేది గుర్తించి ఇమాన్యుల్ తీయకుండా రాముని తీసుంటే బాగుండేదేమో. మరి రాము ఎఫర్ట్స్ పెట్టలేదంటే పెట్టాడు, కానీ వీళ్ళ మీద తక్కువ ఎఫర్ట్స్ కదా పెట్టాడు తను, అందుకని చెప్పేసి అనిపించింది. కానీ ఇమాన్యుల్ కూడా చుప్చాప్ వెళ్ళిపోతాడు ఏమి అన్నాడు. కానీ కళ్యాణ్కి చాలా పెద్ద దెబ్బ అయితే తగులుతుంది. నెక్స్ట్ వచ్చినప్పుడు ఎవరు వచ్చారు, సంజనని యాక్చువల్ ఏంటంటే సంచాలక పెట్టేశారు, లేకపోతే సంజన వచ్చుంటే ఇమాన్యుల్ ఉండేవాడేమో మరి తెలియదు. నెక్స్ట్ భరణి గారు వచ్చేస్తారు. వచ్చేసిన వెంటనే భరణి గారు ఎవరిని తీసేస్తారంటే ఎవరిని తిని తీసేస్తారు, రీతుని తీసేస్తారు. అప్పుడు రీ అప్పుడు భరణి గారు వచ్చిన వెంటనే రీతుకు డౌట్ వస్తుంది, ఇంకా నన్ను తీసేస్తారని చెప్పి అది రాగడం చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ అది తీసుకెళ్ళి పెట్టలేకపోతారు. ఏంటి తనేమో పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది, రాము ఏమో పెట్టనివ్వడు. ఎందుకంటే రాముకు తెలుసు భరణి గారు ఎలాగైనా రీతుని తీసేస్తాడు. ఎందుకంటే అర్ధరాత్రి ముచ్చట్లో నేను చె ఇదే చెప్పాను కదా దీంట్లోనే అర్ధరాత్రి ముచ్చట్లు దాంట్లో వీడియో చేస్తాను చూడండి. దాంట్లో ఏంటంటే దివ్యాకి భరణికి తర్వాత రాముకి మధ్యన అవుతుంది. అప్పుడు భరణి గారు ఏం చెప్తారంటే నేను రాముకి సపోర్ట్ చేస్తాను అంటాడు. అందుకు రాముకు తెలుసు ఎలాగైనా నన్ను తీయరు అని చెప్పేసి రాము అయితే అది లాక్కుండా ప్రయత్నం చేస్తాడు, రీతు అయితే లాగడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ అవ్వదు. అప్పటికి రీతుని తీస్తారు. రీతు ఇంకా పడుకొని ఏమి ఏడుస్తుందంటే నిజంగా చాలా ఏడుస్తుంది. అది మరి నువ్వు కళ్యాణ్ తీసేయమన్నప్పుడు అప్పుడు ఏమైంది, తను కూడా అలాగే బాధపడతాడు కదా, అంత ఎఫర్ట్స్ పెట్టాడు. రీతు పెట్టిన రీతు కన్నా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాడు కళ్యాణ్ మాత్రం నిజంగా.
నిన్న పూర్తిగానే నవ్వుతూ నవ్వుతూ ఆడుకుంటూ అలాగే ఆడాడు నిజం కళ్యాణ్ మాత్రం చాలా యాక్టివ్గానే. అలాగే ఇప్పుడు రీతుని అయితే తీ తీయడం అయితే జరుగుతుంది. ఆఖరికి కెప్టెన్ అయితే రాము అవుతాడు. కానీ వీళ్ళ మధ్య మాత్రం ఇప్పుడు రీతుకి, డెమోకి, తర్వాత కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు మధ్య మాత్రం వార్ అనేది ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే డెమోతో ఎలాగైనా మాట్లాడు కళ్యాణ్, రీతు అయితే వెనకపడుతూ ఉంటుంది. కానీ తనతో మళ్ళీ తన మాట వినకుండా తన ఆట తను ఆడుకుంటే కళ్యాణ్ ఆట అయితే చాలా బాగుంటుంది, ఒక లెవెల్కి అయితే వెళ్తుంది. తర్వాత శ్రీజ కూడా రీతుకి చెప్పబడుతుంది. రీతు గట్టి గట్టిగా శ్రీజ మీద అరవడం, శ్రీజ గట్టి గట్టిగా రీతు మీద అరవడం అయితే జరుగుతుంది. యాక్చువల్లీ శ్రీజ ఏంటంటే కళ్యాణ్కి అయితే చెప్తుంది. అప్పుడు రీతు వచ్చి నువ్వెందుకు మధ్య దూరుతున్నావు అని అంటుంది. నేను నీకెందుకు చెప్పాను, కళ్యాణ్ గురించి చెప్పాను కదా అని చెప్పి అక్కడ గొడవ అయితే అవుతుందన్నమాట. కానీ రీతు తెలు రీతు ఏం చేస్తుంది, చేసిందంతా చేసేసి మళ్ళీ డ్రామా ప్లే చేసి ఏడ్ చేయడం అదిని బాగోలేదు. ఓకే కళ్యాణ్ కోపం ఉంది అరిచేయడం, మాట్లాడొద్దని మాట్లాడకుండా ఉండొచ్చు కదా, మరి నువ్వే కదా చెప్పావు డెమోకి, అంతే కదా మరి, ఇది మాట. తర్వాత రీతు ఏమంటుందంటే నేను కూడా ఓడిపోయాను కదా అది ఇది అని అంటుంది. నువ్వు ఓడిపోయావు ఓకే, కానీ నువ్వు కదా మరి డెమోకి చెప్పి తీపిచ్చేస్తావు మరి, అది కళ్యాణ్కి బాధ మాట. నువ్వెందుకు చెప్పావు, నీ వల్లనే కదా నన్ను తీసేస్తాడు డెమో అని చెప్పేసి, ఒకవేళ నువ్వు చెప్పకపోతే నన్ను ఉంచేవాడేమో అని చెప్పేసి. అసలు భరణి గారు ముందు వచ్చుంటే ఎవరిని తీసేవారో చూడాలి, చూ చూడాల్సింది. కానీ భరణి గారు కూడా కొంచెం ప్లే చేస్తారు కదా ఆయన, అందుకనే ఫస్ట్ రాలేదు భరణి గారు, ఫస్ట్ డెమో, తర్వాత శ్రీజ వచ్చింది. తర్వాత రౌండ్లో మాత్రం భరణి గారు వచ్చి పట్టుకున్నారు. ఒకవేళ భరణి గారు కాకుండా ఆ టైంలో ఇంకెవరైనా వచ్చుంటే దివ్య వచ్చినా రామునే సేవ్ చే రామునే కెప్టెన్ చేసేది. ఇది కాకుండా ఇంకెవరైనా వస్తే మాత్రం ఎవరు రీతు అయిపోయేది. ఒకవేళ సంజన వచ్చింది అనుకోండి, సంజన వస్తే రీతునే అయ్యేది, ఎందుకంటే రాము తీసేస్తుంది, రీతు అయ్యేది. కానీ సంజనాన్ని సంచాలక పెట్టడం వల్ల కుదరలేదు. మరి రాము కెప్టెన్గా అవ్వడం మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.